కేంద్రం నుంచి నిధులు రావడం లేదు, స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలి. కానీ మా మాట ప్రభుత్వం ఇప్పటి వరకు తెలంగాణ ఇస్తామనేటువంటి మాట నుంచి మొదలు కొట్టుకుంటే రుణమాఫీ కావచ్చు, లేకపోతే ఇతర అన్ని కార్యక్రమాలను గాంధీ గారి కుటుంబం మాటకు కట్టుబడి ఉండేటువంటి మాటగా ఆ రిజర్వేషన్ల ప్రక్రియను కూడా అమలు చేయాలనేటువంటి తపనతోటి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ప్రజాస్వామికబద్ధంగా మా యొక్క ప్రణాళిక సాగుతున్న అంశాన్ని తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్న విషయాన్ని దయచేసి ఈ అంశంలో చర్చ చేయడం జరిగింది. దానికి ముందుకు పోవడానికి మా ప్రణాళికలు తీసుకుని చెప్తాం. జూబ్లీహిల్స్ ఎన్నికకు సంబంధించి కూడా ఆ పోలింగ్ స్టేషన్స్ ప్రకారంగా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వం ఈరోజు గత పది సంవత్సరాలుగా నూతనంగా పెళ్ళైనటువంటి వాళ్ళకు కావచ్చు, కొత్తగా అడిషన్ చేసుకోవాలనేటువంటి కుటుంబ సభ్యులు పెరిగిన సంఖ్యలో కూడా ఎక్కడ కూడా రేషన్ కార్డుల ప్రక్రియ కొనసాగలేదు. ఈరోజు హైదరాబాద్లోనే దాదాపు అరవై వేల పైన కొత్త రేషన్ కార్డులు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకా పరిశీలనలో కొన్ని అప్లికేషన్లు ఉన్నాయి. మరొకసారి కూడా యావత్ తెలంగాణలో ఎవరైనా అర్హత ఉండి ఏదో ఎన్నికల కొరకో, ఉప ఎన్నికల కొరకో, స్థానిక సంస్థల ఎన్నికల కొరకు కాదు, నిరంతర ప్రక్రియగా కుటుంబ సభ్యుల పేర్ల మార్పిడి, ఉదాహరణకు ఒక అమ్మాయి పెళ్ళై అత్తవారింటికి వెళ్తే పేరు మార్చుకునే అవకాశం కావచ్చు, పెళ్ళైన తర్వాత పిల్లలు వస్తే కొత్త రేషన్ కార్డు తీసుకునేటువంటి కుటుంబ పరంగా ఐడెంటిఫికేషన్ కొరకు కావచ్చు, నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. ఎవరైనా అర్హత ఉన్న వాళ్ళు ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా రేషన్ కార్డు అప్లై చేసుకుంటే ఇచ్చే ప్రక్రియ కొనసాగుతోంది. అదేవిధంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వేగవంతంగా ప్రక్రియ నిర్మాణం కొనసాగుతోంది. వాటికి సంబంధించిన పేమెంట్స్ కూడా ఎక్కడ కూడా జాప్యం లేకుండా ఇవ్వబడతా ఉన్నాయి. ఎక్కడైనా అధికారులతో జాప్యం జరిగితే వెంటనే స్థానిక ప్రజాప్రతినిధుల ద్వారా అధికారుల దృష్టికి తీసుకుపోమని కూడా కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా సన్న బియ్యం అనేటువంటిది కలలో ఊహించినటువంటి అంశం, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నిండు మనసుతో ఆశీర్వదిస్తున్న విషయాన్ని కూడా పార్టీలో అంతర్గతంగా డిస్కషన్లు వచ్చినాయి. సందర్భాన్ని బట్టి ప్రభుత్వం సముచితమైన నిర్ణయం తీసుకొని ముందుకు పోతుంది. సందర్భాన్ని బట్టి ప్రభుత్వం అవసరమైన సముచిత నిర్ణయాన్ని తీసుకుంటుంది. వారే చెప్పినారు, ఫర్టిలైజర్ ఇస్తే బీజేపీకి వేస్తాం, ఫర్టిలైజర్ ఇవ్వకపోతే సుదర్శన్ రెడ్డికి వేస్తామని. ఫర్టిలైజర్ చేయలే, సుదర్శన్ రెడ్డికి ఏమని కోరినా.
కాళేశ్వరం విషయం, కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి మూడు విషయాలు జరిగింది. కానీ కాళేశ్వరం సంబంధించి అయితే ఈరోజు హైదరాబాద్ ఇస్తున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభోత్సవం చేస్తున్నారు కూడా కేటీఆర్.
నేను ఆ జిల్లాకు సంబంధించిన బిడ్డను. కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మీరు దయచేసి దాన్ని ఒకసారి ఒక చిన్న వన్ మినిట్లో బ్రీఫ్ చేస్తే, కాళేశ్వరం ఒక మానవ స్వభావం, మానవ రూపాన్ని మనం పోల్చుకున్నట్టయితే ఈ ప్రాణహిత చేవలైనటువంటి ఒక హెడ్ను మార్చి దాన్ని కాళేశ్వరం అని పేరు పెట్టుకున్నారు. కానీ ఎల్లంపల్లి అనేది ఒక గుండకాయ. ఎల్లంపల్లికే ఈరోజు వరద కాలువ కావచ్చు, శ్రీరామ్ సాగర్ నీళ్లు కూడా వస్తూ ఉన్నాయి.
ఈ వరద కాలువ నీళ్లు కావచ్చు, శ్రీరామ్ సాగర్ నీళ్లు కావచ్చు, ఇవన్నీ వస్తున్నటువంటి శ్రీరామ్ సాగర్ నీళ్ల ద్వారా ఎల్లంపల్లి నుంచి ఎత్తిపోస్తూ మిడ్మానేరు నుంచి మిడ్మానేరుకు ఒక లెఫ్ట్ లైన్ కాకతీయ కెనాల్ ద్వారా ఖమ్మం జిల్లా దాకా, సూర్యాపేట దాకా వెళ్తా ఉన్నాయి. ఇవాళ కొత్తగా కాదు అది. రైట్ కెనాల్ ద్వారా రంగన రంగనాయక సాగర్, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ తీసుకొచ్చినారు. ఇలా మల్లన్న సాగర్ నుంచి ఫేజ్ టూ, ఇది ఇలా ప్రణాళిక చేసింది కాదు. ఇలా కొత్తగా నేను పార్లమెంట్ సభ్యుడిగా రెండు వేల తొమ్మిదిలో ఉన్ననాడే పది టీఎంసీల వాటర్ గోదావరి నుంచి హైదరాబాద్ తీసుకొని వచ్చినాం. పది సంవత్సరాలుగా నీళ్లు తేలేనటువంటి వాళ్ళు ఇవాళ మాట్లాడితే పొరపాటు అవుతుంది. ఆనాడు Krishna phase one, phase two, phase three తీసుకొచ్చిన, మంజీరా వాటర్ తీసుకొచ్చిన, హిమాయత్ సాగర్, నిజాం సాగర్ నీళ్లు తీసుకొచ్చిన హైదరాబాద్కు. ఇవాళ మళ్ళీ గోదావరి ఫేజ్ టూ ద్వారా హైదరాబాద్ ప్రజల దాహార్తి తీర్చడానికి తీసుకుంటున్న నిర్ణయం. దీన్ని కూడా రాజకీయపరమైన విమర్శలు చేస్తే వాళ్ళ కర్మ. ఆనాడు కూడా మేము తెచ్చిన నీళ్లను నెత్తి మీద చల్లుకొని మున్సిపల్ ఎన్నికల ప్రచారం చేసుకున్నారు. ఆ ప్రాజెక్టు అంకురార్పణ, ఆ ప్రాజెక్టు ఎగ్జిక్యూషన్, ఆ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి అయింది కాంగ్రెస్ హయాంలో అనేటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఆనాడు అంబేద్కర్ సుజల స్రవంతి పేరు మీద ఆ కార్యక్రమం తీసుకొని మేము ప్రాణహిత చేవెళ్ల పేరు మీద నిర్ణయిస్తే, మీరు అక్కడ ఉండబడేటువంటి తమ్మిడి హట్టిని మార్చి, అంటే తలను పేరు మార్చి సుందిల్ల, అదేవిధంగా మేడిగడ్డ, అన్నా అన్నారం ప్రాజెక్టుల పేరు మీద మీరు తీసుకున్న ప్రాజెక్టులను వాడకుండా, అక్కడ నీళ్లను ఒక చుక్క ఎత్తిపోయకుండా ఎల్లంపల్లిలో వస్తున్నటువంటి నీళ్ల ద్వారానే ప్రణాళికాబద్ధంగా తీసుకొని ముందుకొచ్చి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున సాగు, ఇరిగేషన్, పంటల పంపిణీతో పాటుగా హైదరాబాద్ దాహార్తిని తీర్చడానికి ఫేజ్ వన్ నిరాటంకంగా ఇస్తూ మళ్ళీ భవిష్యత్తులో ఈ యొక్క ట్వంటీ టీఎంసీకి సంబంధించిన ప్లానింగ్ తీసుకొని ఇవాళ శంకుస్థాపన చేస్తాను. అందరూ కూడా దాన్ని సహజ సిద్ధంగా హైదరాబాద్ ప్రజలంతా హర్షించాలని సందర్భంగా కోరుతాను.